నాదు యేసుని ప్రేమ మధురాతి మధురము కాదా, నన్ను మార్చిన ప్రేమ మరుపురానిది కాదా. హల్లెలూయా, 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 హల్లెలూయా. నాదు యేసుని ప్రేమ మధురాతి మధురము కాదా. నజరేయుడా నిన్ను చూడాలని ఆశ కలిగిన నా మదిలో, సుందరుడా నిన్ను ఒకసారి నా ఆశ తీర్చవ మనసారా. నజరేయుడా నిన్ను చూడాలని ఆశ కలిగిన నా మదిలో, సుందరుడా నిన్ను ఒకసారి నా ఆశ తీర్చవ మనసారా. ప్రియుడా నీ ఆత్మతో నన్ను చెంత చేర్చుకొనవయ్యా. ప్రియుడా నీ ఆత్మతో నన్ను చెంత చేర్చుకొనవయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. నాదు యేసుని ప్రేమ మధురాతి మధురము కాదా. పాపపు బ్రతుకును నేను పరవశించిన సమయములో దేవా నిన్ను దూషించుచు దూరమైన వేళలో, పాపపు బ్రతుకును నేను పరవశించిన సమయములో దేవా నిన్ను దూషించుచు దూరమైన వేళలో, ప్రియుడా నీ ప్రేమతో నన్ను చెంత చేర్చుకొనవయ్యా. ప్రియుడా నీ ప్రేమతో నన్ను చెంత చేర్చుకొనవయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. నాదు యేసుని ప్రేమ మధురాతి మధురము కాదా? నన్ను మార్చిన ప్రేమ మధురాతి మధురము కాదా?